Tapasvi audio స్టోరీస్కి స్వాగతం. శిలగా మారిన శిల్పము జరిగిన కథ. అహల్య తనని సీనియర్ మేనేజర్ ఇబ్బంది పెట్టిన విషయం దేవకికి చెప్తే, నాతో అలా ఎప్పుడూ లేడు అంటూ దేవకి అనడంతో దేవకి మాటలు అర్థం కాలేదు అహల్యకి. మరోవైపు రాజశేఖర్ దగ్గరికి సుకుమార్ వచ్చి తన ఆహార పదార్థాల బిజినెస్లో నష్టం వచ్చిందని రాజశేఖర్ని వచ్చి సహాయం చేయమని అడుగుతాడు. పార్ట్నర్షిప్ కూడా ఇస్తానంటాడు సుకుమార్. ఇక వినండి రెండవ భాగం. కుమార్, నాకు పార్ట్నర్షిప్ కావాలని నేనెప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు కూడా ఆలోచిస్తోంది నా ఆదాయం గురించి కాదురా, మన స్నేహాన్ని డబ్బు దూరం చేయకూడదని మాత్రమే. చిన్ననాటి స్నేహితులం, నేటికీ ఏరా అంటే ఏరా అనుకునే అభిమానం, ఒకరిని ఒకరం అవమానించుకునే మర్యాద మన మధ్య ఉన్నాయి. అవి ఎప్పటికీ అలానే ఉండాలన్నది నా ఆశ. నీ డబ్బు పాపిష్టిదిరా, ఎంత పనైనా చేస్తుంది, అదొక్కటే నా భయం. అంతేకాని నువ్వేదో నాకు లోటు చేస్తావన్న అనుమానం నాకెప్పుడూ లేదు, తన మనసులో సంశయాన్ని చెప్పాడు రాజా. చూడు రాజా, మన మధ్య ఎన్నటికీ అలాంటి పరిస్థితి రాదని నేను హామీ ఇస్తున్నాను. నువ్వు పెట్టుబడి పెట్టలేవని నాకు తెలుసు, నీ మేధస్సేరా నా పెట్టుబడి. కానీ నీకు తృప్తుండాలి కాబట్టి నీ వంతుగా నేను కంపెనీలో నీ పెట్టుబడిగా ఈ రెండు కోట్లని పెడుతున్నాను. ఈ విషయం నీకు నాకు తప్ప మూడో వ్యక్తికి తెలియకూడదు. చెల్లెమ్మకు కూడా నువ్వు ఎన్నటికీ చెప్పకూడదు. నేను కూడా జెస్సీకి చెప్పను. నువ్వు ఊ అన్న మరుక్షణం ఇది మన మధ్య సమాధైపోతుంది. ఇప్పటికైనా నా మాట వినరా, నన్ను నమ్ము. నీకోసం నీ పిల్లల కోసం కాదు, నా కోసం సరే అనరా. మనిద్దరిని ఇలాంటి పరిస్థితుల్లో చూడలేకే కదా చెల్లెమ్మ ఇందాకే లోపలికెళ్ళిపోయింది. అందుకే ఈ పెట్టుబడి విషయం ఇప్పుడు చెప్తున్నాను, ఇంకా కాదనకు. బలవంతంగానే ఒప్పించినంత పనిచేశాడు సుకుమార్. ఒప్పుకునే ముందు నాదో కోరిక. నేను జీతం మాత్రమే తీసుకుంటాను. నా మేధస్సుకు నువ్వు ఇవ్వదలుచుకుంది నువ్వే ఒక ఖాతా తెరిచి అందులో వేయి. ఇంత అని నేను ఎప్పుడూ అడగను. నీకెంత సబబనిపిస్తే అంత. ఈలోపు నాకు జీతంగా ఇప్పుడిచ్చే కంపెనీ జీతానికి అరవంతు ఎక్కువిస్తే చాలు. ఎందుకంటే నా కుటుంబం అన్ని సౌకర్యాలతో జీవించడానికి అది చాలు అన్నాడు రాజశేఖర్. అలాగే, మరింకేం మాటల్లేవు, you are in. ఎగిరి గంతేసినంత పనిచేశాడు Sukumar. Look miss Simi, this is my friend and managing partner Rajasekhar. మీరాయనకి మన లాజిస్టిక్స్ గురించి చెప్పండి. ఎఫ్ఏ కిరణ్ మిగిలిన వివరాలు చెప్తారు, వివరించాడు Sukumar. Raja, take your time. మొన్న ఒక క్రిటికల్ సమస్య వచ్చినందువల్ల నిన్ను ఇబ్బంది పెట్టాను, కానీ ఇప్పుడు we are at ease. ప్రస్తుతం తలకొచ్చిన సమస్య తలపాగాతో పోయినట్టు సమస్య క్లిష్టమవ్వకుండా కిరణ్ టేక్ కేర్ చేశాడు. నువ్వు నీకు కావలసినంత టైం తీసుకొని నిదానంగా మన ఆపరేషన్స్ గురించి తెలుసుకోవచ్చు. Food industry is fast growing and so will be, ఆశాభావాన్ని వ్యక్తపరిచాడు సుకుమార్. వారం రోజుల్లో సుకుమార్ బిజినెస్ గురించి క్షుణ్ణంగా స్టడీ చేశాడు రాజశేఖర్.
వ్యాపారంలో పెద్ద దెబ్బ తగిలిన వెంటనే ఎంతో మానసిక ఒత్తిడికి లోనయ్యాడు కుమార్. ఇంకా ఈ లోపల లొసుగులు తెలిస్తే ఇంకెంత బాధపడతాడో. ఇది ఇలానే వదిలేస్తే లాభం లేదు. కంపెనీలోని చిన్న చిన్న ఫండ్స్ లీకేజ్ని వెంటనే అరికట్టకపోతే అది మూలాన్నే తొలిచేస్తుంది. తీరని ప్రమాదంలో పడేసే అవకాశమూ ఉంది. అన్నీ చక్కబెట్టి అప్పుడు సుకుమార్కి చెప్పాలి మనసులోనే తీర్మానించుకున్నాడు రాజా. కానీ అందుకు తనొక్కడే చాలడు. దానికో వ్యూహాన్ని ఆలోచించాడు. మీ సిమి, మీ కుటుంబం గురించి చెప్తారా? ఆత్మీయంగా అడిగాడు Raja. Sir, I'm sorry, is anything wrong with me? No no, ఒకచోట పనిచేసేవాళ్లం, ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటే తప్పేంటి? ఓ అలాగా సార్. సుకుమార్ సార్ ఎప్పుడూ ఇలా మాట్లాడరు. వారు పని విషయం వరకే మాట్లాడతారు అంతే. మీరిలా అడిగేసరికి జంకుగా చెప్తున్న సిమి కళ్లలో నీళ్లు ప్రస్ఫుటంగా కనిపించాయి రాజశేఖర్కి. Be at ease miss Simi, ఇదో హై స్కూల్లా నేను ప్రిన్సిపల్లా ఉంటే మనం కలిసి పనిచేయగలమా? First remove from your head that I'm managing partner, I'm your friend, ఓకేనా? రాజా మాటలతో సిమిలో సహజంగానే పేరుకుపోయిన భయం కొద్దిగా తగ్గింది. ఆ భయానికి కారణం రాజా తెలుసుకోవడానికి అట్టే సమయం పట్టలేదు. తాను కనిపెట్టిన లీక్ గురించిన అంచనా సిమికి ఉంది. ఆమె ఏ రకంగానూ అట్టి పరిస్థితికి బాధ్యురాలు కాకపోయినా విషయం తెలిసిన తను ఎప్పటికప్పుడు అప్రమత్తంగానే ఉంటూ వస్తోంది. జీవితంలో అనేక దెబ్బలు తిన్న వ్యక్తి సిమి ఇకపై ఎలాంటి మోసాలు, చిక్కు సమస్యలు దరిచేరనివ్వకూడదని గట్టిగా సంకల్పించుకుంది. అందుచేత తన పనిని స్వచ్ఛంగా చేయడం తప్ప మరే విషయాల్లోకి తలదూర్చకూడదని చేసుకున్న నిర్ణయాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వస్తోంది. రాజశేఖర్ గారు అడుగుతోంది అర్థమైనా విషయాన్ని గురించి తనకు తానుగా ఎప్పుడూ బయటపడలేదు. కానీ నేడు తోడబుట్టిన వాడిలా ఆపేక్ష చూపించి, సిమి, నీ కథ నాకు తెలుసమ్మా, నీ భయమూ నాకు తెలియకపోదు. అందరూ గౌరీశంకర్లు కారు, నువ్వు నమ్మతగ్గ మనుషులు ఇంకా ఉన్నారు తల్లి ఈ సమాజంలో అంటున్న అతని మాటలు కరడుగట్టిన ఆమె గుండెను ఒక్కసారిగా కరిగించాయి. నులివెచ్చని దీపకాంతికి కరిగిపోయిన మంచుముక్కలా కరిగిపోయింది. గౌరీశంకర్ ఆ పేరుని తలవకూడదనుకునే ఏళ్లు గడిచిపోయాయి. మరి ఈయనకెలా తెలుసు? సుకుమార్ గారితో సహా ఇక్కడ ఎవ్వరికీ తెలియని ఆ పేరు ఈయనకి తెలిసిందంటే ఈయన సామాన్యమైన వ్యక్తి కాదు. అన్నింటినీ అందర్నీ కూలంకషంగా పరిశీలించిన తర్వాతే మాట్లాడతారన్నమాట మనసులోనే అనుకుంటూ రాజా మరో కోణాన్ని తెలుసుకుంది సిమి. నీకు ఉపకారం చేయలేకపోయినా అపకారం మాత్రం ఎన్నడూ తలపెట్టను. నీ పాపకు నువ్వే తల్లి తండ్రి అయి పెంచుతున్నావని నాకు తెలుసు. నాకు ఇద్దరు అమ్మాయిలున్నారమ్మా. మనకన్నం పెడుతున్న ఈ కంపెనీ బాగు కోసమే నేను నిన్ను కొన్ని విషయాలు అడగదలుచుకున్నాను. నన్ను నమ్ము. ఈ కంపెనీకి గాని నీకు గాని నేను చేపట్టబోయే చర్యల వల్ల ఎలాంటి హాని కలగదు. కానీ అందుకు నీ సహాయం నాకు కావాలి. నేనొక్కడినే ఏమీ సాధించలేను. కంపెనీని పందికొక్కుల బారి నుండి కాపాడి పూర్తి భద్రతా స్థితిలో ఉంచాలంటే ఇప్పటికిప్పుడే చిట్టెలుకల్ని మటుమాయం చేయాలి. అందుకు నీ సహకారం నాకు కావాలి. ఇది సహాయం అనడం కంటే కూడా ఆత్మరక్షణ అనే చెప్పచ్చు. ఎందుకంటే నీకు అన్నం పెట్టే తల్లిని మోసగాళ్ల బారి నుండి కాపాడుకోవడం అంటే నిన్ను నువ్వు రక్షించుకోవడమే కదా.
తెలివితేటలు చక్కటి సమయస్ఫూర్తి ఉన్న నువ్వు ఈ మాట కాదనలేవు, ఇరకటంలో పెట్టేస్తూ అన్నాడు రాజశేఖర్. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లయింది. కంపెనీలో జరుగుతున్న విషయాలు తనకు తెలిసినా ఎక్కడ ఎప్పుడు బయట పెట్టాలో దిక్కుతోచక ఊరుకుందే కాని ఇప్పుడు సందర్భోచితంగా బాధ్యత గల ఒక వ్యక్తి అడుగుతుంటే చెప్పలేని అవివేకి కాదు సిమి. సార్, తిన్నింటి వాసాలు లెక్కపెట్టే గుణం నాకుంటే జీవితంలో నేడు ఒంటరిగా పోరాడేదాన్నే కాదు. మీరు చూచాయిగా అడిగిన విషయాలన్నీ నేను విపులంగా చెప్తాను సార్. మన కంపెనీని ఎటువంటి మచ్చ రాకుండా చూసుకోవడానికి మిమ్మల్ని తీసుకొచ్చారు సుకుమార్ సార్ అని నాకు అర్థమైంది. నాకు అన్నం పెడుతున్న అమ్మ సార్ ఈ కంపెనీ, దాని శ్రేయస్సు కోసం ఏం చెప్పమన్నా చెప్తాను, గద్గద స్వరంతో అంది సిమి. అమ్మా, మావయ్య మాకు కొత్త టేబుల్స్ తెచ్చారు చూడు, ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఎంచక్కా రోజు ఎవరి టేబుల్స్ వాళ్ళవి, మహదానందపడిపోతూ చెప్పారు రమ్య దివ్యలు. బుజ్జి, ఇవి మామయ్య తీసుకురాలేదు, మీ నాన్నే కొన్నాడమ్మా. ఇవే కాదు, మొన్న నీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చినప్పుడు కొంటానన్న సైకిల్, చెల్లికి చిన్న టెడ్డీబేర్ కూడా కొన్నాడు అన్నాడు సుకుమార్ కాఫీ అందిస్తూ. అదేంటన్నయ్యా, పిల్లలతో కూడా అబద్ధాలేనా అంది భ్రమర. ఇందులో పూసంతైనా అబద్ధం లేదమ్మా, ఇవి నిజంగా రాజా సంపాదనతో కొన్నవే. వాడి ఆత్మాభిమానానికి ఎన్నటికీ మచ్చరానివ్వనని ప్రమాణం చేశాక అంత పని చేయడానికి నేను సాహసించగలనా? తన కష్టార్జితంతోనే తన భార్యాపిల్లలను సంతోషపెట్టాలని వాడు చేసుకున్న సంకల్పానికి నేనెప్పుడూ అడ్డురాను. వాడి కష్టానికి వచ్చిన పారితోషికంతోనే ఇవొచ్చాయి, అది కూడా వాడి సమ్మతంతోనే అన్నాడు సుకుమార్. చెమర్చిన భ్రమర కళ్ళు దీపకాంతిలో మరింత మెరిశాయి. ఆ కళ్లలో తొణికిసలాడిన చిరుగర్వం సుకుమార్ చూపుని దాటిపోలేదు. ఒరే రాజా, నువ్వురా అసలైన కోటీశ్వరుడివి, నేను కాదు. నీలాంటి భర్తకు తగ్గ భార్యే నా చెల్లెమ్మ. మనసులోనే రాజశేఖర్ దంపతులను వెయ్యేళ్లు సిరిసంపదలతో వర్ధిల్లమని ఆశీర్వదించాడు సుకుమార్. అహల్య, ఈ లోకమే అంతా. ఇలా లోకం తీర్చూసి కుమిలిపోతుంటే రోజుకి కొన్ని వందల మంది వందల సార్లు కుమిలిపోవాలి. ఈ లోకంతో జయించాలంటే we have to say no. No అని చెప్పడం నేర్చుకోవాలి. అదే మన సక్సెస్కి మొదటి మెట్టు అవుతుంది అంది రాధ. అబ్బో, విజయానికి ఐదు మెట్లలో ఎండమూరి వారు సెలవిచ్చినట్టు రాధగారి విజయానికి ఇది తొలిమెట్టు కాబోలు, చిరుకోపం నటిస్తూ అంది అహల్య. చెప్పి చెప్పక చిరాకు ప్రదర్శిస్తున్న ఆ మనిషి పేరుని చెప్పడానికే ఇంత ఆలోచించే నువ్వు రేపు అవసరమైతే వాణ్ణి చెప్పుతో కొట్టగలవా? నిలదీసింది రాధ. అవును కదా, రాధ ఎంత కటువుగా చెప్పినా చెప్పిన మాటలో నూటికి నూరు పాళ్ళు నిజం లేకపోలేదు. అసలు ఎవడైనా మనతో వెర్రివేషాలు వేయగలిగితే అది ఎంతో కొంత మనమిచ్చిన అలసేగా. ఎందుకు నాకు ఇంత చేతకంతనం? మీరు మాట్లాడేది నాకు నచ్చలేదు అని మొహం మీద కొట్టినట్టు ఎందుకు చెప్పలేకపోతున్నాను? తనని తాను ప్రశ్నించుకుంది అహల్య.
చెబుతాను రాధా, చెబుతాను. ఆ రోజు త్వరలోనే వస్తుంది. ఇంత వయసొచ్చి ఇలాంటి చిల్లర విషయాల గురించి నలుగురి ముందు బయటపడ్డం ఇష్టం లేక కానీ చేతగానితనం మాత్రం కాదు. ఒక గౌరవమైన పదవిలో పనిచేస్తూ సమాజంలో తమకంటూ ఒక హోదా సంపాదించుకొని ఛ, ఇంత అసహ్యంగా మాట్లాడడం, మెసేజ్లు పంపడమూనా? అసలు వాడి మొహం చూడ్డానికే అసహ్యం వేస్తోంది. సమాజంలో గౌరవంగా బ్రతుకుతూ చౌకబారు వేషాలు వేసేవారితో మాటల్లో కూడా ఘర్షణ పడకూడదు అన్న ఒకే ఒక్క ఆలోచన నన్ను ఆపుతోంది. ఈ వింత సమస్యకు పరిష్కారం నా చేతుల్లోనే ఉంది. నా ఓర్పు కట్టలు తెంచుకున్న నాడు ఆ పరిష్కారం బయటపడుతుంది అనుకుంది అహల్య. ప్రపంచంలో ఆదర్శమూర్తులుగా చెలామణి అవుతున్న కొందరు గోముఖ వ్యాఘ్రాల రూపాన్ని కళ్ళుండి ఈ సమాజం చూడలేకపోవడమే ఆశ్చర్యం. ఇది దృష్టి దోషమా, మనసు దోషమా? మనసులో వేసుకుంటున్న ప్రశ్నలకు సమాధానం దొరకనే లేదు అహల్యకి. కారణం, ఇది ఈరోజు నిన్ననో మొదలైన సమస్య కాదు. స్నేహం పేరిట ఏర్పడిన సున్నితమైన సంబంధాన్ని, నిష్కల్మషంగా మెసిలిన స్నేహాన్ని అపార్థం చేసుకుని ఆ బంధమే నేడు కంటకంగా తయారైన వాస్తవం. దాన్ని ఎదుర్కోక తప్పదు. ఇంకెప్పుడూ ఎవ్వరితోనూ స్నేహపూర్వకంగా కూడా మసలకూడదేమోనని తనపై తనకే అపనమ్మకం తెప్పించిన సందర్భం. వెరసి శిల్పంగా ఉన్న తనని శిలగా మారమని మనసు పలుకుతున్న దిశానిర్దేశం. అహల్య తను అనుకుంది చేస్తుందా? అహల్య ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయా? రాజా తను అనుకున్నట్లుగానే కంపెనీని నిలబెడతాడా? సిమి చెప్పబోయే ఇన్ఫర్మేషన్ వల్ల రాజాకి ఎలాంటి విషయాలు తెలియనున్నాయి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి శిలగా మారిన శిల్పం ధారావాహిక మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.